వాళ్ళందరూ
వాళ్ళు వెళ్ళిపో కాదు, వాళ్ళ దారి వాళ్ళు పోతారు, నేను నా దారి నేను పోవటానికి కూడా సార్. ఇది ప్రొజిషన్ కాదు, నా కారులో ఎక్కి నేను విడికి వెళ్తా అంటున్నాను సార్.
అంటే ఇవాళ ప్రొసెషన్ కింద వెళ్ళకూడదు కాబట్టి
అసలు ఇది
వాళ్ళు వెళ్ళిపోనండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీరు వెళ్ళచ్చు. వాళ్ళందరూ ఎవరికో వెళ్ళిపోతారు.
వాళ్ళు విడికి వెళ్తారు సార్, నేను విడికి వెళ్తున్నాను బయటికి. అసలు కావాలి మీరు వెనకాల ఎలాగైనా షాడో పార్టీ లాగా ఎవరు పెడతారు కదా, నేను ఎక్కడికి వెళ్తున్నా చూస్తారు కదా అసలు ఇది.
సరే, వీళ్ళందరూ డిస్పాచ్ చేసినప్పుడు పంపించండి.
నేను కార్యక్రమంకి వెళ్తే మీరు నిజంగా అరెస్ట్ చేసుకోవచ్చు అసలు ఇది.
వీళ్ళందరూ వెళ్ళిపోండి.
కాదు, మీరు వాళ్ళు వెళ్తారు, మీరు కాదు,
144 వీళ్ళని పంపించేసిన తర్వాత నేను డెసిషన్ తీసుకుంటాను. వీళ్ళందరూ వెళ్ళిపోయి
మీరు డెసిషన్ తీసుకోవడం ఏంటి సార్? అయితే నేను కార్యకర్త, మీరు అరెస్ట్ చేసుకుని చేసుకోండి సార్. అయితే సార్ ఇది మీరు చేయాలి కాదు.
రండి, తీసుకురండి.
దేనికి నేను విడిగా, నేను ఎవరు కాదు, నేను విడిగా, నేను సింగిల్ గా నేను కారు వేసుకుని, నేను 144 సెక్షన్ అమల్లో నేను సింగిల్ గా నేను కారు వేసుకుని వెళ్తున్నాను.
వాళ్ళు 144 సెక్షన్ అమల్లో ఉంది. మీరు వెళ్ళండి, తప్పులేదు. వాళ్ళందరూ డిస్పాచ్ చేసి వాళ్ళు పంపించండి.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నా కారు ఎక్కి వెళ్తాను కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు సార్.
ఇంతమంది గుమ్ముకూడకూడదు.
అది వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నా కారు ఎక్కి నా ఐదుగురు పైన ఉంటే అది కాదు, నన్ను అరెస్ట్ చేయొచ్చు కానీ నేను విడిగా బయట
ఐదుగురు కన్నా ఎక్కువ ఉండకూడదు. వాళ్ళు వెళ్ళిపోతే నాకేం అభ్యంతరం లేదు. పంపించండి, నాకేం అభ్యంతరం లేదు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు సార్. నా కారు ఎక్కి మీరు చూస్తారు కదా సార్ అది.
పంపించండి వీళ్ళందరినీ. ఎలాంటి తీయండి,
మీరు తొయ్యమాకండి సార్, మీరు ఇది కాదు, దేనికి వస్తారు మీరు? ఇది మీరు దేనికి వస్తారు కాదు సార్, మీరు దేనికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాదు, ఇంటి దగ్గరేగా ఉంది సార్.
గుమ్మికూడకూడదని చెప్పాను నేను. ఎన్నిసార్లు చెప్పాను నేను? ఐదుగురు కన్నా ఎక్కువ ఉండకూడదు.
ఇల్లు ఉండకూడదు ఐదుగురు మించి సార్.
ఐదుగురు కన్నా పబ్లిక్ ప్లేస్ ఇది. బయటకు వచ్చారు కదా.
ఎక్కడైతే కాదు చూసుకోండి అయితే మీరు సర్వీస్ తీసుకోండి సార్. ఇది
ఇంట్లో నుంచి ఉన్నప్పుడు మేమేం మాట్లాడాలా? ఇంట్లో గుమ్మంలో ఉన్నప్పుడు మేమేం మాట్లాడాలా?
సార్ మీరు కావాలని చేస్తారు సార్, మీరు ఎక్కడ లేదు కావాలని చెప్పి మీరు ఇక్కడ చేస్తారు ఇది.
బయటకు వచ్చారు. వీళ్ళంతా
సార్ మీరు తొయ్యమాకండి సార్. కాదు దేనికి చూస్తారు సార్ ఇది? వాళ్ళు వెళ్తున్నారు, మీరు తొయ్యమాకండి.
జనం ఇంతమంది ఉండకూడదండి, ఇంతమంది ఉండకూడదు, ఇంతమంది ఉండకూడదు.
మీరు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మీరు దేనికి చూస్తారు సార్ ఇది? కాదు మీరు దేనికి చూస్తారు సార్ ఇది?
ఇవాళ రిపబ్లిక్ డే పేరిట అమ్మా, రిపబ్లిక్ డే అని చెప్తున్నావు.
వాళ్ళు వెళ్ళిపో సార్, వారు వెళ్ళిపోతున్నారు కాదు సార్, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మీరు అనవసరంగా మీరు ఇష్యూ పెద్ద చేస్తున్నారు.
వాళ్ళు వెళ్ళిపోతే నాకు అభ్యంతరం లేదని చెప్పా.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పంపించేస్తున్నారు.
పంపించండి, పంపించండి, నేను కాదంటలేదు కదా.
మీరు మమ్మల్ని బెదిరించి, మీరు మా మీద బెదిరించమాకండి సార్, మీరు బెదిరించమాకండి సార్. ఇక్కడ ఇది వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు అది కాదు, మీరు బెదిరించి పంపించేస్తారని చెప్పండి
రోడ్డు మీద అంతా న్యూస్ అంటే
సార్. మీరు అరమాకండి కాదు, మీరు మామూలు ఎందుకు సార్ అది?
రోడ్డు పబ్లిక్ ప్లేస్ అనేది లోపల చెప్పి నేనేం మాట్లాడలే.
ఎక్కడ పబ్లిక్ చేస్తారు ఇక్కడ ఉంది సార్ ఇది ఏంటి సార్? మీరు కావాలి కులం సార్, ఇది సార్, ఇది కేవలం సార్ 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 నేను పంపించేస్తాను అన్నాను.
మీరు పంపించండి, లోపల ఉన్నని చెప్పి నేనేం మాట్లాడలా.
నేను పంపించేస్తాను కాదు, నేను పంపించేస్తాను అన్నాను సార్. నేను పంపించేస్తుంటే అది కాదు, మీ లోపల మీరు బెదిరించడం కరెక్ట్ కాదు సార్.
పంపించండి, నేనేం కాదంటలేదు కదా.
అది మీరు బెదిరిస్తున్నారు సార్.
నేనేం బెదిరించట్లా, నేను లోపల ఉన్నని చెప్పి నేనేం మాట్లాడలేదు.
ఇది కావాలని చెప్పని కుల కక్షతో చేస్తున్నట్టు కార్యక్రమంలో కనిపిస్తుంది సార్. ఇది కేవలం కులంతో మీరు చేస్తారు సార్.
నేను లోపల ఉన్నని చెప్పి మాట్లాడలేదు.
అది మీరు కేవలం కులం కక్షతో మీరు సాధిస్తున్నట్టు అంత వేరే చేయలేదు సార్.
నేను
ఇది సార్ మీరు కులం పరంగా చూడమాకండి సార్. ఇది మీరు
కాదు, రోడ్డు మీద మీటింగ్ పెడితే ఇస్తారండి పర్మిషన్? రోడ్లు అడ్డంగా.
మీరు సార్, మీరు కులం పరంగా మీరు కావాలని చేస్తారు తప్ప వేరేదంటే ఏమీ లేదు.
మన రోడ్డు అడ్డంగా మీటింగ్ పెట్టారు, దానికి పర్మిషన్ ఇచ్చారు, దానికి కాపలాలు కాశారు. ఒక్కొక్కడు హైవేలు బ్యాక్ చేశారు, దానికి కాపలాలు కాశారు. మీరు ఎడ దగ్గర ఉంటుంటే తోయేస్తారా?
కాదు, వెళ్ళిపోయే వాళ్ళు బెదిరిస్తారు ఎందుకు సార్? నాకు అర్థం కాదు ఇది.
నేనే బెదిరించలేదండి, లోపల ఉన్న చెప్పు, నేనేం మాట్లాడలే.
సార్, ఇది గుమ్మం మీద ఉన్నాం కదా సార్ ఇక్కడ.
గుమ్మం ముందుది, మేము గుమ్మం ముందే ఉన్నా.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.